ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకల సందర్భంగా సేవా సప్తాహంలో భాగంగా మల్కాజిగిరి నియోజకవర్గం వినాయక్ నగర్ నూట ముప్పై ఏడవ డివిజన్ సాయి నగర్ కమ్యూనిటీ హాల్లో బీజేపీ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం నిర్వహించారు. కంటి చికిత్స, దంత చికిత్స కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుంచి మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. నరేంద్ర మోదీ పుట్టినరోజు, జాతీయ ప్రేరణ దాతలు లాల్ బహదూర్ శాస్త్రి, మహాత్మా గాంధీ జయంతులను పురస్కరించుకొని బీజేపీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఈటెల రాజేందర్ తెలిపారు.
పేరు పేరున పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అందరూ ఇక్కడికి వచ్చి ఈ అకేషన్ ని, అంటే చాలా మంది, అట్లాగే వికే మహేష్ గారు అయితే ఎప్పుడో మార్నింగ్ వచ్చి కూర్చొని ఇక్కడే ఉన్- ఉన్నారు. అంటే ఆయన ఎప్పుడు కూడా టైం మెయింటైన్ చేస్తారు. ప్రతి ప్రోగ్రామ్ కూడా హీజ్ ఆల్వేస్ there. ఆయన కూడా ఉన్నారు ఇక్కడే. అండ్ మీరందరూ కూడా వచ్చి ఎన్నో, ఇప్పటిదాకా మనకి ముప్పై యూనిట్స్ ఆల్రెడీ బ్లడ్ ఇవ్వడం జరిగింది. మనం అసలు సెవెంటీ ఫైవ్ యూనిట్స్ కలెక్ట్ చేయాలి అనుకున్నాము. ఈరోజు వర్కింగ్ డే అవ్వడంతో చాలా మంది యూత్ అందరు కూడా వర్క్ వెళ్ళిపోవడం జరిగింది. అప్పటికి కొంతమంది వర్క్ నుంచి వచ్చి కూడా బ్లడ్ డొనేట్ చేశారు. సో ఉన్న అన్ని దానాల కంటే కూడా blood donation is supposed to be a very good donation, because ఎంతో మంది బ్లడ్ బ్లడ్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఎంతో మంది అసలు బ్లడ్ లేక, అండ్ there are some, అది ఏమంటారు ఆ డిజీజ్ ని, తలసేమియా అయితే, తలసేమియా పేషెంట్స్ అయితే they need blood every day, so otherwise they cannot survive. So అటువంటి వాళ్ళకు కూడా వెళ్తుంది కాబట్టి మనము చేస్తున్నది చాలా గ్రేట్ కార్యక్రమం అనేసి చెప్పాలి. అలాగే ఇక్కడ లోకల్గా ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా జనరల్ సెక్రటరీ అయిన మా శ్రీధర్ రావు గారు, he has been very cooperative. ఈ ఈ హాల్ అంతా కూడా క్లీన్ చేయించడం కానీ అవన్నీ కూడా చేశారు. అలాగే ఆయనకి తోడ్పడిన అతను జగదీష్ చారి గారు, ఆయన కూడా నిన్న నైట్ వచ్చి రూమ్ అది క్లీన్ చేయించి అది అంతా కూడా చేశారు. సో ఇక్కడ మున్సిపల్ స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు కూడా మనకి సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ బస్తీ దవాఖానా డాక్టర్ ఉన్నారు, ఆవిడ డాక్టర్ ప్రగతి రీసెంట్ గా వచ్చారు. ఒక three three four months back మనకి బస్తీ దవాఖానకు వచ్చారు. అండ్ చాలా బాగా మంచి సర్వీస్ చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో పదిహేడవ తారీఖు నుంచి మొదలుపెట్టి ఇవాళ వరకు అనేక ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహించారు. మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ సెవెంటీన్త్ మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ సెవెంటీన్త్ అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని అందించినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి, అదేవిధంగా జాతిపితగా వెలుగుతున్నటువంటి గాంధీ గారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు కార్యక్రమాలకు భారతీయ జనతా పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వందల సంఖ్యలో నిన్న నేను ఎల్బీనగర్ పోతే ఒకే దగ్గర రెండు వందల డెబ్బై మంది రక్తదానం చేశారు. పెద్ద ఎత్తున రక్తదానం అన్ని దానాల కంటే మిన్న అని ఏదైతే ఉందో, ఇవాళ తలసీమియా, సికిల్ సెల్స్ డిసీజ్తో బాధపడే వాళ్ళకు, రక్తహీనతతో బాధపడే వాళ్ళకు, ఇవాళ యాక్సిడెంటల్లో రక్తం దొరకక ఇవాళ ప్రాణం పోతున్నటువంటి వాళ్ళకి పెద్ద ఎత్తున లక్షల యూనిట్ తెలంగాణ రాష్ట్రంలో జమ చేసి అందించాలనే సంకల్పంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మా గౌరవ కార్పొరేటర్లు కావచ్చు, మా రాష్ట్ర జిల్లా నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున లీడ్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏ మోడీ గారు అయితే మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ, వాళ్ళ రక్తహీనత పట్ల కానీ, వాళ్ళకు జరుగుతున్నటువంటి ఇతర కార్యక్రమాలతో పాటుగా మంచి నాణ్యమైన ప్రోటీన్ ఫుడ్ అందించాలన్నటువంటి కాన్సెప్ట్. తల్లి బాగలేకపోతే పిల్లలు బాగుండరు, పిల్లలు బాగలేకపోతే దేశం బాగుండదు అనేటువంటి కాన్సెప్ట్తో ఇవాళ మహిళా ప్రోగ్రాం కూడా అందించిండ్రు. ఈ పదిహేను రోజుల పాటు పూర్తి స్థాయిలో మా నాయకత్వం అంతా కూడా రాష్ట్ర స్థాయి నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమంలో నిరంతరంగా పాల్గొని దాన్ని విజయవంతం చేయబోతున్నారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ మూడు నాలుగు రోజులుగా చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున హైదరాబాద్లో వర్షాలు పడి ఇవాళ ఇళ్లకు నీళ్ళు వచ్చి మొత్తం వాళ్లకు సంబంధించిన సామాన్లు కూడా కొట్టుకుపోయినాయి. రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు ఇళ్ళకెళ్ళి బయట బయటికి వెళ్ళే పరిస్థితి ఉన్నది.
నిన్ననే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం, తాత్సారం చేయకుండా పైసల ముఖం చూడకుండా అలాంటి నష్టపోయిన పేదలందరూ కూడా ఆర్థిక సాయం అందించమని చెప్పి కోరడం. రెండవది, ఇవాళ యాక్చువల్ అసెస్మెంట్ నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఏ విధ్వంసమై జరిగిందో, న్యాచురల్ వాగులన్నీ కూడా ధ్వంసం చేయబడ్డాయో, న్యాచురల్గా ఉండే కుంటలన్నీ కూడా ఆక్యుపై కాబడ్డాయో, దానివల్ల ఉత్పన్నమైన పరిస్థితి ఏందో మనకు అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా హైదరాబాద్ను పూర్తి స్థాయిలో అసెస్మెంట్ చేసుకొని ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ ఉంది, ఎక్కడెక్కడ నాలాలు పొంగి పొర్లుతూ ఉన్నాయి, ఎక్కడెక్కడ నాలాల కెపాసిటీ లేకుండా ఉంది, అవన్నీ కూడా అసెస్ చేసుకొని ఇలా స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇంతకుముందు ఏదైతే ఇంప్లిమెంట్ చేసిందో ఏ పేరు పెడతారో తెలియదు కానీ దీనికి పూర్తి స్థాయిలో అడ్రస్ చేయాల్సి ఎక్కడ ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవ డిమాండ్ ఏంటంటే, ఇవాళ సిమెంట్ రోడ్లు మినహాయిస్తే డాంబర్ రోడ్లు అన్నీ కూడా మునిగిపోయినాయి. మునిగిపోవడమే కాకుండా మొత్తం గుంతలు పడ్డాయి. ఇవాళ కార్లు పోవాలంటే నరకం. పది నిమిషాల్లో చేరేటువంటి జర్నీ గంట గంటన్నర కూడా అయ్యే అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక పైన రోడ్లన్నీ కూడా మరమ్మతు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడవది, ఎక్కడెక్కడైతే ఇళ్ళకు నీళ్ళు వచ్చి కాలనీలన్నీ కూడా మునిగిపోయి మొత్తం గోడలన్నీ కూడా పచ్చిగా అయిపోయి ఫంగస్ ఏర్పడి రేపు అనారోగ్య సమస్య వచ్చే ఆస్కారం ఉందో అలాంటి జాగాలలో ప్రభుత్వమే ఇలా హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రికాషనరీ మెజర్స్ అని కూడా తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నాలుగవది, ఏ ఇళ్ళల్లో అయితే మొత్తం బురద వచ్చిందో, మొత్తం ఖరాబ్ అయిపోయిందో, ప్రభుత్వ యంత్ర యంత్రాంగమే వాటిని యంత్రాల ద్వారా క్లీన్ చేయించి మళ్ళీ వాటికి ప్రజలకు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.